రాష్ట్ర ఉర్దూ టీచర్స్ అసోసియేషన్స్ సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, రాష్ట్ర స్థాయి నాయకులందరూ ఇవాళ మా వద్దకు రావడం జరిగింది. వాళ్ళకందరికీ నా హృదయపూర్వక అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వాళ్ళ విషయం ఏమిటంటే, రాష్ట్ర ఉర్దూ టీచర్స్ అసోసియేషన్ యునైటెడ్ రాష్ట్రం నుండి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి కూడా ఈ సంస్థ ఉర్దూ భాష అభివృద్ధి కోసము పాఠశాల స్థాయి నుండి కళాశాలలు, అలాగే విశ్వవిద్యాలయాల వరకు కూడా వీళ్ళు ఉర్దూ భాష అభివృద్ధి కోసమైతేనేమి, ఉర్దూ పిల్లల భవిష్యత్తు కోసమైతేనేమి వీళ్ళు పనిచేస్తూ వస్తున్నారు. అలాంటి అసోసియేషన్ అసోసియేషన్ మరి ఒక్కటే ఒక డిమాండ్ ఏమిటంటే, మాకు కూడా వివిధ సంఘాలు ఏదైతే ఉన్నాయో రూటా, సు S T F, U, A P T F nineteen thirty eight, A P T F fifty seven H M అసోసియేషన్లకు ప్రభుత్వం ఏ విధంగా అయితే గుర్తింపు ఇచ్చిందో ఆ విధమైనటువంటి గుర్తింపును మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి, ఆ విధమైనటువంటి గుర్తింపు కూడా మాకు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు. మేము అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సహకరిస్తాము. మేము కూడా ప్రభుత్వ గుర్తింపు లభించడం వల్ల ఉర్దూ భాషకు గురించినటువంటి ఏవైనా అంశాలు చర్చకు వచ్చినప్పుడు మేము ప్రభుత్వం తీసుకెళ్ళడానికి ఈజీ అవుతుంది. అలాగే ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్తాయో ప్రభుత్వం కూడా దానికి సావధానంగా పరిష్కరించేటువంటి వాళ్ళ వెసులుబాటు దొరుకుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఈ విషయం పైన ఇవాళ వీళ్ళ వీళ్ళ వీళ్ళందరూ నా వద్దకు రావడం జరిగింది. వీళ్ళతో మొత్తం వీళ్ళ సమస్యలు కూడా విన్నాను నేను. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మేము మా రూటా తరఫున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతాము. మా అసోసియేషన్లో రూటా రూటా తరఫున మేము మా అసోసియేషన్కు మా రూటా అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము సహకరిస్తామని చెప్పి పూర్తి స్థాయిలో సహకరిస్తాము. మొత్తం మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రూటా అసోసియేషన్ వారికి కూడా ఈ స ఈ సభాముఖంగా హామీ ఇస్తామని చెప్పేసి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ కూడా చెప్పడం జరిగింది. దాదాపు ఈ అసోసియేషన్లో ఆరు వేల ఏడు వందల మందికి పైగా సభ్యులు ఉన్నటువంటి ఈ అసోసియేషన్ మేము అన్ని విధాలుగా మేము సహకరిస్తామని చెప్తున్నారు. నేను కూడా ఈ సమస్యను ఇమీడియట్గా మన ప్రియ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను వీలైన త్వరగా ఈ ఎన్నికల కోడుకు ముందే వీళ్లకు జీవో వచ్చే విధంగా గట్టిగా ప్రయత్నిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా వీళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నాను.
రాష్ట్ర ఉర్దూ టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధి బృందం president M S Imam Basha sir, general secretary Syed Iqbal Sahab, additional general secretary Ayub Sahab and Fakhruddin Sahab, Haj committee chairman గారి ముందు, తర్వాత మన dairy committee chairman Haji Abdul Hakeem Sahab గారు, అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్ అబ్దుల్ మునాఫ్ గారు, కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలు మన ఇక్బాల్ బాషా గారు, జాకీర్ ఖాన్ గారు, అలానే హఫీజ్ గారు, వీళ్ళందరూ కలిసి సార్ గారిని కలిసాము ఈరోజు ఆయన ఆఫీసులో. మా రూటాకు రాష్ట్రంలో ప్రతి మండలంలోనూ ప్రతి జిల్లాలోనూ శాఖలు ఉన్నాయి. దాంట్లో సభ్యులు చాలామంది ఉన్నారు. మన రాష్ట్రంలో అన్ని యూనియన్లకి గవర్నమెంట్కి రికగ్నిషన్ ఉంది, కానీ ఉర్దూ సంఘాలకి ఏది రికగ్నిషన్ లేదు. కాబట్టి మేము రూటా తరఫున గౌస్ లాజం గారి ద్వారా మరి సీఎం గారికి విన్నవించుకుంటున్నాం. మాకు ఈ పదిహేను రోజుల్లో లోపల మాకు రూటాకు గవర్నమెంట్ తరఫున రికగ్నిషన్ ఇప్పించమని కోరుకుంటున్నాము. మేము రూటా తరఫున కానీ ఉర్దూ టీచర్స్ కానీ ఎప్పుడు మేము ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూనే ఉన్నాము. ఇంతకుముందు కూడా ఇప్పుడు కూడా మేము తప్పనిసరిగా ప్రభుత్వానికి మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి వారి మంత్రివర్గ సభ్యులందరికీ మా మద్దతును ప్రతి వేళ తెలియజేస్తామని ఈ సందర్భంగా మేము గౌస్ లాజం గారికి మన పెద్దల సమక్షంలో మేము వాగ్దానం చేస్తున్నాం.
మా సమస్యలు ముఖ్యంగా ఏమంటే, ఆంధ్ర రాష్ట్రంలో వివిధ సంఘాలకు for example S T U, U T F, P R T U, H M association, A P T F అన్నిటికీ ప్రభుత్వ గుర్తింపు ఉంది. కానీ మా రాష్ట్ర ఉర్దూ టీచర్స్ అసోసియేషన్ ఏకైక ఉర్దూ టీచర్స్ అసోసియేషన్. అది కేజీ నుండి పీజీ వరకు పనిచేస్తూ ఉన్నాం మేము. ప్రభుత్వ ఉపాధ్యాయులు, లెక్చరర్లు, విశ్వవిద్యాలయాల అధ్యాపకుల కోసం పనిచేసే ఏకైక ఉపాధ్యాయ సంఘము. మరియు మేము ప్రభుత్వ ఉప ఉపాధ్యాయులు ఉర్దూ ఉపాధ్యాయుల సమస్యలు సాల్వ్ చేయడానికి కృషి చేస్తున్నాము. మరియు సిలబస్ తయారు చేయడంలో కానీ అన్ని విషయాల్లో గవర్నమెంట్కి సహకరిస్తున్నాము. కాబట్టి మా సమస్యలు అన్నీ గవర్నమెంట్ ముందర తేవడానికి మాకు ప్రభుత్వ గుర్తింపు అవసరం. కాబట్టి నే మేము హజ్ కమిటీ చైర్మన్ గౌసుల్ ఆజం ద్వారా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేయడం ఏమనగా, మా రాష్ట్ర ఉర్దూ టీచర్స్ అసోసియేషన్కి, రూటా ఏపీకి ప్రభుత్వ గుర్తింపు ఇతర సంఘాల్లో ఇచ్చినట్టుగా మా సంఘానికి కూడా గుర్తింపు ఇవ్వాలి. ఇది యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో నుంచి పనిచేస్తూ ఉంది. ఇది నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి పనిచేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉర్దూ టీచర్స్కి అసోసియేషన్ గుర్తింపు ఉంది, కానీ మన ఏపీ స్టేట్లో గుర్తింపు లేదు. కాబట్టి మేము త్వరగా ఈ మా రాష్ట్ర ఉర్దూ టీచర్స్ అసోసియేషన్కి ప్రభుత్వ గుర్తింపు ఇవ్వాలని కోరుతున్నాము. మేము అన్ని విధాలుగా ఈ ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి విధాలుగా సహకరిస్తామని హామీ ఇస్తున్నాము.